Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి వీడియో చూడండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. సారీ ఫ్రెండ్స్, ఈ మధ్య వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి. ఇక నుంచి అయితే లేట్ అవ్వకుండా అయితే చూసుకుంటానండి.
అక్క మీరు కొత్తగా హోటల్ పెట్టారు కదా, ఆ హోటల్ వీడియోస్ కూడా పెట్టొచ్చు కదా మాకు, మేము ఆ హోటల్ వీడియోస్ కూడా చూస్తాం కదా అని అయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం అయితే హోటల్ అయితే చూపిస్తానన్నమాట. అలాగే కొంతమంది అయితే, అక్క నువ్వు టైలరు కదా, మరి నీకు హోటల్ పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఇంతకు ముందే నీకు హోటల్ పని వచ్చా లేకపోతే ఇప్పుడే కొత్తగా నేర్చుకున్నావా అని అయితే అందరూ అడుగుతున్నారండి. నిజంగానే నాకు హోటల్ పని ఏమీ రాదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత టైలరింగ్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడంతా టైలర్సే ఉన్నారనమాట. చాలా తక్కువ రేట్లకైతే కుడుతున్నారు. అలా అయినా కుడదాము అని అనుకుంటే ఆ తక్కువ రేట్లలో కుట్టి ఈ ఇంటద్దులు కట్టి నా కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఇది అయ్యే పని కాదు అని చెప్పేసేసి అయితే ఆలోచించుకుంటూ అలా కూర్చుంటే మీరు చేసిన కామెంట్సే గుర్తొచ్చినాయండి. ఇంతకుముందు పాత వీడియోస్లో నేను పునుగులేసిన, గారెలేసిన, పూరీలేసిన, అక్క భలే వేస్తున్నావు, నువ్వైతే హోటల్ పెట్టుకుంటే చాలా బాగా కొంటారక్క అని చెప్పి మీరు చేసిన కామెంట్స్ ద్వారానే అయితే నాకు ఆ ఆలోచన వచ్చిందండి. చిన్నగా హోటల్ పెట్టుకుంటే బాగుంటుందా అని అయితే ఆలోచించుకున్నాం అనమాట. హోటల్ అయితే పెడదాం అనుకున్నాం, మా చేతిలో అయితే చిల్లిగవ్వ కూడా లేదండి. మరి మా మామయ్య గారు వాళ్ళు కట్టుబట్టలతో పంపించేసిన విషయం తెలుసు కదండి, ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా. మా అమ్మగారు వాళ్ళని అయితే ఆడ నేనైతే అడగదలుచుకోలేదండి, ఎవరికి అయితే భారం కాదలుచుకోలేదు. అయితే తెలిసిన వాళ్ళ దగ్గర అయితే వడ్డీకి అయితే డబ్బులు తీసుకున్నామండి. మరి హోటల్ సామాన్ అంటే బాగా ఎక్కువగా కావాల్సి ఉంటాయి కదండి, కానీ మరి మా దగ్గర అయితే అంత అమౌంట్ లేదు. ఉన్న దాంట్లోనే కొంచెం కొంచెంగా ఇంపార్టెంట్ అయిన సామాన్ మాత్రం తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో అయితే చిన్న షాప్ అయితే ఒకటి తీసుకొని చిన్నగా అయితే స్టార్ట్ చేసామండి. జనాలు అయితే బాగానే వస్తున్నారు, డైలీ చీటీ కూడా కట్టుకుంటున్నాను. ఇక మనకు తిరుగులేదులే, అంత బాగుంది అని చెప్పేసి అయితే అనుకున్నాం. అయితే ఆ ఆనందం ఎన్నో రోజులు లేదండి, పది పదిహేను రోజులు అంతే. ఇక అక్కడి నుంచి అయితే జనాలు ఒక్కొక్కరుగా అయితే తగ్గిపోతున్నారండి. ఏంటి నా దగ్గర టిఫిన్ బాగోట్లేదా అంటే, లేదు బాగుంటుంది వస్తాం వస్తాం అని పక్క హోటల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. ఇక నేనేం చేయాలో అర్థం కాక బాగా తెలిసిన ఆంటీని ఒక ఆవిడని అడిగాను అనమాట. ఆంటీ ఏంటి ఇట్లాగా అంటే, అమ్మ నువ్వు టిఫిన్ అయితే బాగానే వేస్తున్నావు, ఇంట్లో వేసినట్టు వేసుకుంటున్నావు, కానీ అది జనాలకు నచ్చట్లేదమ్మా, మరి నువ్వు ఎక్కడన్నా నేర్చుకొని వచ్చి వేస్తే బాగుంటుందని నా ఉద్దేశం, నేను అనుకుంటున్నాను అని చె అని అయితే చెప్పారండి. ఇంకా ఏం చేయాలా అని ఆలోచించి మా పెద్దక్కోళ్ళది విజయవాడలో పెద్ద హోటల్ అండి. ఇక నెల రోజులు అందరం వెళ్ళిపోయి అక్కడ ఉండి నేర్చుకొని వచ్చామన్నమాట. ఈ లోపల ఇక్కడ హోటల్ అయితే వేరే వాళ్ళకి అద్దెకిచ్చేశారు. మళ్ళీ సెంటర్లో చిన్న షాప్ ఎత్తుక్కొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ అయితే ఇదేనండి. ఈ హోటల్ పెట్టయితే నాలుగు నెలలు అవుతుందండి. ఇప్పుడు ఇప్పుడే నిదానంగా నిదానంగా జనాలను అయితే అలవాటు చేసుకుంటున్నాం అనమాట. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అయితే వేరే హోటల్కి అయితే వెళ్ళరండి. కానీ కొంతమంది వస్తారు, చిన్న హోటల్ అనుకుంటారో ఏమనుకుంటారో కానీ ఏది రెండు పెట్టమ్మా చూద్దాం అంటారండి. ఆ రెండు తిన్న తర్వాత ఇంకో నాలుగు తిని ఇంటికి కూడా పార్సిల్ తీసుకెళ్తారనమాట. మన దగ్గర టిఫిన్ అయితే అంత బాగుంటుంది. నేను విజయవాడలో ప్రీమియంగా ఏ క్వాలిటీ అయితే నేర్చుకొని వచ్చానో అదే క్వాలిటీ అయితే ఇస్తున్నానండి. అందుకే మన హోటల్లో తిన్నవాళ్ళు ఇంకెవరి దగ్గరికి వెళ్ళరండి, మన హోటల్కే వస్తారు. మరి మా హోటల్లో చేసే రెసిపీసు మీకేమైనా కావాలంటే కామెంట్స్లో తెలియజేయండి, వీడియో చేసి పెడతానండి. వీడియో అయితే ఇంతేనండి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ అయితే చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.